సదఖా ఎప్పుడు తప్పనిసరి అవుతుంది? 1. తవాఫే ఖుదూమ్, తవాఫే సదర్, నఫిల్ తవాఫ్లు వుజూ లేకుండా చేయడం వల్ల. 2. తవాఫే ఖుదూమ్, తవాఫే సదర్, నఫిల్ తవాఫుల్లోని కొన్ని ప్రదక్షిణలను విడిచిపెట్టడం. తవాఫే ఖుదూమ్, తవాఫే విదాలోని కొన్ని ప్రదక్షిణలు విడిచిపెడితే పరిహారంగా ఏం చెల్లించాలి? విడిచిపెట్టిన ప్రతి ప్రదక్షిణకు పూర్తి సదకా చెల్లించడం వాజిబ్ అవుతుంది. ప్రదక్షిణలన్నీ మళ్లీ పునరావృతం చేస్తే సదకా చెల్లించనవసరం లేదు. తవాఫే ఖుదూమ్, తవాఫే విదా, నఫిల్ తవాఫ్లో వుజూ చేయకుండా ప్రదక్షిణలు సగం కంటే తక్కువ చేస్తే పరిహారంగా ఏం చెల్లించాలి? ప్రతి ప్రదక్షిణకు బదులుగా సగం సా సదకాగా ఇవ్వాలి. వుజూ చేసి తవాఫ్ చేస్తే కఫారా చెల్లించవలసిన అవసరం లేదు. షరియత్ పరమైన కారణం లేకుండా సయీలో కొన్ని ప్రదక్షిణలు వాహనం లేదా స్వారీ ద్వారా చేస్తే పరిహారంగా ఏం చెల్లించాలి? ప్రతి ప్రదక్షిణకు బదులు సదకా చెల్లించాలి.